Welcome to Global Voice. ముందుగా హెడ్లైన్స్.
నాగార్జున సాగర్ కు చెందిన రమావత్ హరికృష్ణ పుట్టినరోజు వేడుకలు సోమవారం అతిథి గృహంలో స్నేహితుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మిత్రులు పాల్గొని హరికృష్ణ పుట్టినరోజు సంబరాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా హరికృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హరికృష్ణ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశారు. హరికృష్ణ మంచి స్నేహశీలి, మృదు స్వభావి అని అన్నారు. ఆయన ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మిత్రులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మిత్రులు కె మల్లికార్జునరావు, శ్యామ్ కుమార్, సాయి కృష్ణ, అప్పారావు, గోరంట్ల శివరామప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Birthday, Ramavath Hari Krishna, happy birthday to you. Happy birthday to you.
మనం పెట్టాలి ఆయనకి.
మేము పెట్టాలి. నువ్వు కటింగ్ వర్కే.
నేను కటింగ్ వర్కే, మనం పెట్టేది అది.
అది
మనం పెట్టేసి
టైగర్, కొద్దిగా ముందర మనోడు అరెస్ట్ చేస్తాం.
ये केक नहीं दिखता सर।
రైట్ అన్న, మంచిగా మంచి తీసుకుందాం.
Right, start.
పులి కూడా వచ్చేటట్టు చూడు.
వస్తుంది. సూపర్.
Many happy returns
tiger తినిపించండి.
రమావత్ హరికృష్ణకి జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. వయసులో పెద్దవాడు కాబట్టి ఆశీర్వదించు, ఏం పర్వాలేదు. Okay, okay, many many returns.
హరికృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Many more happy returns of the day.
Happy birthday.
Thank you. Thank you.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా యొక్క మిత్రులు ఎంతో ఘనంగా నా యొక్క పుట్టినరోజు వేడుకలను జరపడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు వాళ్ళ ఉండబట్టి ఈరోజు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.